వివేకా హత్య కేసు నిందితులకు శిక్ష పడే సమయం ఆసన్నమైందని జమ్మలమడుగు ఎమ్మెల్యే, బీజేపీ నేత ఆదినారాయణ రెడ్డి అన్నారు. వివేకా హత్యకు జగన్, అవినాషే సూత్రధారులన్నారు. వైసీపీ హయాం నాటి మద్యం కుంభకోణం బయటకు కనిపించే కన్నా చాలా పెద్దదని ఆదినారాయణ రెడ్డి ఆరోపించారు.
కృష్ణదేవరాయలు గారు ఈ యొక్క లిక్కర్ స్కామ్ ఢిల్లీ కంటే ఎక్కువ అని చెప్పినాడు. నేను ఆయనకు చెప్పిన సలహా, ప్రొడక్షన్ సూపర్ అసలైంది. మీరు అమ్మినది ఒకటి అనుకుంటున్నారు, దీంట్లో మోసం. ఇప్పుడు ఉదాహరణకు 10,000 పెట్టెలు ప్రొడక్షన్ జరిగింది అనుకోండి, 5,000 6,000 పెట్టెలు మాత్రమే అమ్మినట్టు చెప్పినారు. మిగతా పెట్టెలు అమ్మినా అంటే ఆడ ప్రొడక్షన్ లేదు కాబట్టి వీళ్ళే మనుషులు పెట్టి అమ్మినారు, నగదుకు అమ్మినారు. ఇదే అసలు సూత్రం. ఇది ఇంకా పెద్ద స్కామ్ ఉంది. ఎడ్యుకేషన్ లో స్కామ్ చేసినారు, ఫైబర్ నెట్ లో స్కామ్ చేసినారు, గనులు ఆక్రమించుకున్న మహా గనులు వీళ్ళు. వీళ్ళ ధనదాహానికి అంతే లేదు. పద్మనాభ స్వామికి ఒక్క నేలమాలుగా మాత్రమే ఆయనకు, ఈ జగన్నాథ స్వామికి ఆయనకే తెలుసు ఎన్ని నేలమాలుగలో. పేపర్లో వచ్చింది, సునీల్ రెడ్డి దాటిచ్చాడు సుమారుగా దుబాయ్కి సింగపూర్కి అమౌంట్ అని. వాళ్ళ పెదనాన్న కొడుకు రాజారెడ్డి, ఆయన పేరు జార్జిరెడ్డి కొడుకు. స్కీములు తెలియదు మహానుభావులకు, స్కాములు తప్ప. ఈ రాష్ట్రంలో ఏ 8 పక్కన పోవాలా, ఏ 8 రావాలా. కానీ వాళ్ళు ఏం చేశారు, ఏ 5ని పక్కన పెట్టి ఏ 8 తెచ్చారు. 8 అంటే మహానుభావుడు అవినాష్ రెడ్డి. వస్తుంది సినిమా స్టార్ట్ అయింది ఇప్పుడు కదా, కథ స్టార్ట్ అయిందని. ఇప్పుడు కాలం దగ్గరకు వచ్చింది, పండగ దగ్గరకు వచ్చింది. రేపు ఉగాది పండగ, ఎల్లుండి రంజాన్ పండగ. ఈ పండగ వీళ్ళకు సీజన్ వచ్చింది ఇప్పుడు, లోపలికి పోయే సీజన్.